యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకొనటానికి దేవుడు మంచి సమయమును అనుగ్రహించాడు. ఈ యొక్క ప్రాముఖ్యమైన విలువైన సమయంలో నేను మీకు తెలియచేసేటువంటి లేఖన భాగము ఏమనగా, క్రీస్తును గూర్చి పిలాతు ఇచ్చినటువంటి ఐదు రకాల స్టేట్మెంట్, ఐదు రకాల సాక్ష్యము అది ఏమై ఉన్నది అనేటువంటి అంశమును మీకు తెలియచేస్తున్నాను. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము నాలుగో వచనంలో ఫస్ట్ ఈ పిలాతు అనబడినటువంటి వ్యక్తి యేసుక్రీస్తును గూర్చి మొట్టమొదట ఇచ్చినటువంటి సాక్ష్యం ఏమనగా, ఈయన యందు ఏ దోషము కనిపించలేదు. ఆయన ఏం చెప్పుచున్నాడంటే, ఈయన యందు నాకు ఏ దోషము కనిపించలేదు. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము నాలుగో వచనంలో పిలాతు మరలా వెలుపలికి వచ్చి, ఇదిగో ఈయన యందు ఏ దోషము నాకు కనపడలేదని మీకు తెలియనట్లు ఈయన ఈయనను మీ యొద్దకు వెలుపలికి తీసుకొనవచ్చునని వారితో చెప్పెను. క్రీస్తు ప్రభు వారిని అరెస్ట్ చేసి, అనగా Jesus Christ was arrested and they took him at before Pilate, Pilate. అయితే అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత క్రీస్తు ప్రభు వారిని చూసినప్పుడు ఆ వ్యక్తి అన్నటువంటి మాట, ఈయన యందు నాకు ఏ దోషము కనిపించలేదు. క్రీస్తు ప్రభువారి యందు ఏ దోషము కనిపించలేదు, ఏ దోషము కనిపించలేదని ఆ వ్యక్తి సాక్ష్యము చెప్పుచున్నాడు. రెండో విషయం ఏమని చెప్పాడంటే పిలాతు, ఇదిగో ఈ మనుష్యుడు అని చెప్పాడు. ఏమిటి ఈ మనుష్యుడు అంటే, యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఐదో వచనంలో, ఆ ముండ్ల కిరీటమును ఊదా రంగు వస్త్రమును ధరించిన వాడై యేసు వెలుపలికి రాగా పిలాతు, ఇదిగో ఈ మనుష్యుడు అని వారితో చెప్పాను చెప్పెను. ఇది రెండవ స్టేట్మెంట్. యేసుక్రీస్తు ప్రభువారికి తల మీద ముండ్ల కిరీటము ధరించారు. ఆ ముండ్ల కిరీటము తన తలను కుచ్చుకుంటూ ఉంటుంటుంది. ఊదారంగ వస్త్రములను ధరించిన వాడై యేసును వెలుపలికి రాగా పిలాతు అంటున్నాడు, ఇదిగో ఈ మనుష్యుడని వారితో చెప్పెను. క్రీస్తు ప్రభువారికి ముండ్ల కిరీటము ఎందుకు పెట్టారంటే, ఆయన మనకు జీవ కిరీటము ఇవ్వటానికి, ఆయన ముండ్ల కిరీటము ద్వారా మనకు కలిగేటువంటిది ఏమనగా జీవ కిరీటము కలుగుతుంది. ఆయన హింస ద్వారా మనకు ఆశీర్వాదములు కలుగుతుంది. ఆయన శ్రమ ద్వారా, బాధ ద్వారా మనకు పరిశుద్ధత, నీతి కలుగుతున్నది. అందుకే ఆ మనుష్యుడు పిలాతు అంటున్నాడు, ఇదిగో ఈ మనుష్యుడు అని చెప్పుచున్నాడు. మూడవ స్టేట్మెంట్, ఈ నీతిమంతుని రక్తము గూర్చి నేను నిరపరాధిని. చూశారండి ఎలా చెప్పుచున్నాడంటే, ఈ నీతిమంతుని రక్తమును గూర్చి నేను నిరపరాధినని పిలాతు చెప్పుచున్నాడు. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో, పిలాతు అల్లరి ఎక్కువ అగుచున్నదే గాని తన వలన ప్రయోజనమేమీ లేదని గ్రహించి నీళ్లు తీసుకొని జన సమూహము ఎదుట చేతులు కడుగుకొని, ఈ నీతిమంతుని రక్తమును గూర్చి నేను నిరపరాధిని, మీరే చూసుకొనుడని చెప్పెను. ఆయన మూడవ స్టేట్మెంట్ చెప్పాడు క్రీస్తు ప్రభువారి గురించి. జన సమూహము పెద్దగా కేకలు వేయుచున్నారు. ఈ కేకలు వేసేటప్పుడు ఆయన చెప్పేటువంటి మాట, జన సమూహము ఎదుట నీళ్లు తీసుకొని ఆయన ఎదుట చేతులు కడుగుకొని, తమ చేతులు కడుగుకొని, నేను నిరపరాధిని, మీరే చూసుకొనుడి, నాకు సంబంధము లేదు. ఎందుకనగా ఆయనలో ఏ దోషము కనిపించలేదు, ఏ పాపము ఆయనలో కనిపించలేదు కనుక మీరే ఆయనను తీసుకొని వెల్లుడి అని మూడవ స్టేట్మెంట్ ఇచ్చాడు. అయితే నాలుగవ స్టేట్మెంట్, నేను వ్రాసి తిని ఏమో వ్రాసి తినని చెప్పాను. నేను ఏమైతే వ్రాయాలా అనుకున్నానో నేను అదే వ్రాశాను అని నాలుగవ స్టేట్మెంట్ ఇచ్చాడు. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో, నేను యూదుల రాజునని వాడు చెప్పినట్టు వ్రాయుము గాని యూదుల రాజు అని వ్రాయవద్దని యూదుల ప్రధాన యాజకులు ప్రధాన యాజకులు పిలాతుతో చెప్పగా, పిలాతు నేను వ్రాసినదేమో వ్రాసి తిని అనెను. ఈయన చెప్పాడు, నేను వ్రాయాలనుకున్నది ఏదో అది వ్రాశాను అని నాలుగవ స్టేట్మెంట్ ఇచ్చాడు. ఐదవ స్టేట్మెంట్ ఏంటంటే, మీరు వెళ్ళి సమాధిని భద్రము చేయుడని చెప్పాడండి. ఇదండి పిలాతు చెప్పిన స్టేట్మెంట్ క్రీస్తు ప్రభువారి గురించి. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము అరవై ఐదవ వచనంలో, అందుకు పిలాతు కావలి వారు ఉన్నారు కదా, మీరు వెళ్ళి మీ చేతనైనంత మట్టుకు సమాధిని భద్రము చేయుడని వారితో చెప్పెను. ఈ పిలాతు ఏం చెప్పాడంటే, మీరు వెళ్ళి మీ చేతనైనంత మట్టుకు సమాధిని భద్రము చేయుడని వారితో చెప్పాడు. వారు వెళ్ళి కాపలి వారిని కూడా ఉంచుకొని రాత్రికి ముద్ర వేసి సమాధిని భద్రము చేసిరి. ఇదనమాట పిలాతు క్రీస్తు ప్రభువారి గురించి చెప్పినటువంటి సాక్ష్యములు చాలా విలువైనది. ఒకవేళ పిలాతు అనబడిన వ్యక్తి క్రీస్తు ప్రభువారిని ఆయన ఎదుటగిన ఆయన ఎదుటికి తీసుకువచ్చినప్పుడు ఏ అబద్ధపు సాక్ష్యము చెప్పలేదు. యూదులు కేకలు వేయుచున్నారు, అయినప్పటికీ కూడా ఆయన క్రీస్తు ప్రభువారిని గూర్చి ఎటువంటి అబద్ధపు సాక్ష్యము పలకలేదు. కారణము, ఆ పిలాతు అనబడినటువంటి వ్యక్తి నిజాయితీగా జీవించటము, ఆయన నిజాయితీగా జీవించటమే దానికి మూల కారణమై ఉన్నది. ప్రభువును అక్కడికి తీసుకువెళ్ళి పిలాతు దగ్గర నిలవబెట్టినప్పుడు ఆయన ఎటువంటి ఫాల్స్ స్టేట్మెంట్ ఇవ్వలేదు. అందుకే మొట్టమొదటిగా ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంటు, ఈయన యందు ఏ దోషము కనిపించలేదు, ఇదిగో ఈ మనుష్యుడు అని చెప్పాడు. రెండో స్టేట్మెంటు, ఈ నీతిమంతుని రక్తము గూర్చి నేను నిరపరాధినని మూడో స్టేట్మెంట్ ఇచ్చాడు. నాలుగో స్టేట్మెంటు, నేను వ్రాసినదేమో వ్రాసి తిని వ్రాసి తిని అని చెప్పాడు. నాలుగోది. ఐదవది, మీరు వెళ్ళి సమాధిని భద్రము చేయుడని చెప్పాడు. ఇవి పిలాతు క్రీస్తు ప్రభువారి గురించి చెప్పినటువంటి సాక్ష్యమని, ఈ యొక్క పాఠాన్ని మీరు నేర్చుకోవాలని ప్రభు పేరట మీకు తెలియచేస్తున్నాను. నేను Satya Vakyamu కొన్ని పాఠాలను మీకు తెలియచేస్తున్నాను. ఈ పాఠాలు మీకు సమయం ఉంటే, మీకు నచ్చినట్లయితే నేను సబ్స్క్రైబ్ చెయ్యండి, గంట నొక్కండి, బెల్లు కొట్టమని చెప్పట్లేదు. మీరు బెల్లు కొట్టినా సబ్స్క్రైబ్ చేసుకోమని నేను ఎవరికి చెప్పను, ఇతరులకు షేర్ చేయమని చెప్పను. మీకు ఒకవేళ నచ్చినట్లయితే ఈ పాఠములను మీ నోట్స్లో రాసుకొని లేఖనములను, ఈ అంశాలను మీరు ప్రిపేర్ కావండి. మీరు ఇతరులకు బోధించటానికి కానీ, లేకుంటే మీ సంఘాలలో చెప్పటానికి కానీ, లేదు అంటే మీ పిల్లలకు నేర్పించటానికి కానీ చాలా ప్రయోజనకరంగా ఉంటాయని ప్రభు పేరిట తెలియచేస్తున్నాను. మీ అందరికీ శుభములు, వందనములు.